మరి బండ మీద కట్టుకుంటే ఎంత బలంగా ఉంటుంది, ఇసుక మీద కట్టుకుంటే ఎలా ఉంటుంది అనే విషయాలు మనకు చాలా సందర్భాల్లో ఈ వాక్యాన్ని మనం ధ్యానం చేశాం. కాబట్టి ఇక్కడ దేవుని వాక్యం మరి అనుసరించి నడుచుకోవటం వల్ల, దేవుని యొక్క వాక్యం యొక్క శక్తిని మనం ఎరిగి ఉండడం వల్ల మన జీవితాలు మార్చివేయబడతాయి. మన యొక్క ఆ వాక్యం వల్ల స్వస్థత పడతాం. ఆ వాక్యం వల్ల మనకు ఓదార్పు కలుగుతుంది. దేవుని వాక్యం వల్ల మన జీవితాలు నిర్మించబడతాయి, మన జీవితాలు కట్టబడతాయి. కాబట్టి మనం దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వినాలి. దేవుని వాక్యం వినమంటే అంటే ఆయనకి ఆయన మాటకు లోబడ్డమే. ఇందాకనే మనం చెప్పుకున్నాం, వాక్యం అంటే ఆయన వాక్కు అని, ఆయన మాట అని. ఆకాశము భూమి గతించును కానీ నా మాట గతించదన్నాడు. ఈనాడు పరిస్థితులు చూస్తే తరము వెంబడి తరము గతించిపోతున్నది. మన పితరులు ఎందరో గతించిపోయారు. కానీ ఆయన అపారమైన ప్రేమను బట్టి, కృపను బట్టి నిలిచి ఉన్న మనము, బ్రతికి ఉన్న మనము, సజీవులుగా ఉన్న మనము సజీవుడైనటువంటి యేసు ప్రభువారిని నమ్ముకొని ఆయన మాట విని ఆయన చెప్పిన ప్రకారము మరి కుమారుడు తన తండ్రి చిత్తానుసారంగా ఏ రీతిగా అయితే చేశాడో, మనం కూడా కుమారుడు మనకు ఏ రీతిగా మాదిరికరంగా నిలిచాడో, సిలువలో ఆయన పడిన శ్రమలు, సిలువలో ఆయన పడినటువంటి బాధలు, ప్రతి విషయాన్ని మనం అనుదినము మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయన మాటను విని మనం ముందుకు సాగేవారిగా ఉండాలి. కాబట్టి దేవుని వాక్యం ఎంత బలమైంది, ఎంత విలువైనది. మరి ఈ సమయంలో మనము మరి మరలా మనం ధ్యానం చేసుకోవడం దేవుడు మనకు గొప్ప భాగ్యాన్ని ఇచ్చాడు. కాబట్టి ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరూ మరి దేవుని చిత్తానుసారంగా ఆయన మాటను మనం లోబడాలి. ఆయన మాట విన్నింటే, ఆయన చెప్పిన ప్రకారం చేస్తే మన జీవితాలు కూడా నూతన బలం పొందుకొని నూతనమైన ఆలోచనలతో మనం ముందుకు సాగలుగుతాం.